పశ్చిమ బెంగాల్లో జరిగిన అమానుష ఘటనపై దేశవ్యాప్త బంద్ పాటిస్తున్న డాక్టర్ల ధర్నాకు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మద్దతు తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్లో ఈటెల రాజేందర్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ అత్యాచారం, హత్య ఘటన సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని మండిపడ్డారు. చిన్ననాటి నుంచి ఎంతో కష్టపడి డాక్టర్ చదువు చదివిన అమ్మాయిలకు రక్షణ లేకపోవటం ఆందోళన కలిగిస్తోందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు లేకున్నా వైద్యులు ఎంతో బాధ్యతతో తక్కువ జీతాలకే పనిచేస్తున్నారని గుర్తు చేశారు. వైద్యురాలిపై దాడి చేసిన కామాంధులకు కఠినమైన శిక్షలు వేయాలని న్యాయస్థానాలను కోరారు. డాక్టర్లకు పూర్తి రక్షణ కలిగించాలని ప్రభుత్వానికి ఈటెల రాజేందర్ విజ్ఞప్తి చేశారు.
ఎంతకాలమని స్టెథోస్కోప్ పట్టుకొని పేషెంట్లకు సర్వీస్ అందించాల్సిన మేము, హుందాగా బతకాల్సిన మేము, వైద్యో నారాయణో హరి అని చెప్పి కీర్తించే ఈ సమాజంలో ఎందుకు మా ది మాకు ఈ దుస్థితి అని చెప్పి ఇవాళ డాక్టర్లుగా ఈ రోడ్ల మీదకి వచ్చిన తీరు సమాజానికి మంచిదైతే కాదు. చిన్నప్పటి నుంచి కూడా డాక్టర్లు అయ్యేవాళ్ళు క్లాస్ రూమ్లో గొప్పగా చదువుకునే వాళ్ళు, టాప్ ర్యాంక్స్ మంచిగా చదువుకునే వాళ్ళు. మరి మీరు ఏమవుతారంటే ఐఏఎస్ అని చెప్పరు, ఐపీఎస్ అని చెప్పరు, ఇంజనీర్ అని చెప్పరు, డాక్టర్ కావాలని కోరుకుంటారు. కానీ మెజారిటీ డాక్టర్లు అనాదిగా ఇవాళ సేవలు అందించే వాళ్ళు. వీళ్ళు ఎంత దారుణం అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు టాయిలెట్ చక్కగా ఉండవు, డోర్లు చక్కగా ఉండవు, తాగే నీళ్లు చక్కగా ఉండవు. కానీ మా డాక్టర్లు ఎనిమిది గంటల పాటు పది గంటల పనిచేస్తాడు సోయి కూడా ఇలా చాలా మందికి ఉండదు. అంత మురికిలో, అంత కష్టములో, అంత ఆపదలో ఆదుకునేటువంటి ఈ డాక్టర్ల పట్ల ఇవాళ ఇట్లాంటి అమానుష చర్య ఇది సమాజానికి మంచిది కాదు.